హలో అందరికీ నమస్తే, welcome back to Aru's kitchen and vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని చూపిస్తున్నాను. అదేంటంటే పెసర దోశ. దీనిని పెసరట్టు అని కూడా అంటాం కదా. ఈ పెసరట్టు మనకి చాలా మంచిది హెల్త్కి. రెగ్యులర్గా వేసుకునే దోశల కంటే ఈ పెసర్లతో ఈ విధంగా దోశలు వేసుకొని చూడండి, టేస్ట్కు టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పెసర్లలో మనకి ఎక్కువగా ఫైబర్ ఉంటుంది, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. అలాగే డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ పెసర దోశ అనేది. సో ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 2 గ్లాసుల వరకు పెసర్లను తీసుకుంటున్నాను. అలాగే పావు గ్లాస్ వరకు రైస్ని తీసుకుంటున్నాను. ఇక్కడ రైస్ అనేది మనము రేషన్ రైస్ తీసుకుంటే బాగుంటుంది. ఇలా రైస్ వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇక్కడ మనం పెసర్లను తీసుకున్నాం కదా, ఈ పెసర్లకు బదులుగా పప్పు తీసుకోవాలనుకుంటే పొట్టున్న పప్పును తీసుకోవాలి. మనం రెగ్యులర్గా పొట్టు లేని పప్పు వాడుకుంటాం కదా, దానికంటే పొట్టున్న పప్పు తీసుకుంటే ఈ దోశలు అనేటివి బాగుంటాయి. ఇక్కడ నేను పెసర్లను తీసుకున్నాను. ఇలా పెసర్లను తీసుకొని కడుక్కొని ఇందులో మళ్ళీ వాటర్ వేసుకొని ఒక 6-7 అవర్స్ వరకైనా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత ఇక్కడ మనకి 6-7 అవర్స్ తర్వాత చూసినట్లయితే మంచిగా నానిపోయాయి. చూసారు కదా, ఈ విధంగా నానాలి బాగా. ఇలా నానిన తర్వాత ఇప్పుడు దీనిని మనం మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి గ్రైండర్లో వేస్తున్నాను. మనం కొద్దిగా తీసుకున్నట్లయితే మిక్సీ చేస్తే సరిపోతుంది. కానీ మనకి మిక్సీ కంటే గ్రైండర్లో వేస్తే మనకి పప్పు అనేది మనకి పిండి అయిన తర్వాత ప్లఫీగా వస్తుంది, మెత్తగా. సో కాబట్టి నేను ఇక్కడ గ్రైండర్లో వేస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా పప్పు అంతా ఇందులో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఇందులో పప్పు అంతా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఒక 4-5 వరకు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఇలా డైరెక్ట్గా వేయకుండా చిన్నగా చుంచుకొని వేసుకోవాలి. మనకి గ్రైండర్లో నలగదు కాబట్టి ఇలా చిన్నగా చుంచుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఆ తర్వాత పావు స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా మనం తీసుకున్న పప్పు క్వాంటిటీని బట్టి అల్లాన్ని కూడా చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా చిన్నగా ముక్కలుగా చేసుకొని అల్లాన్ని కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ను వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకున్నాను. మనకి ఈ పచ్చిమిర్చి ఇవన్నీ మెదగాలి కాబట్టి ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకొని చూసినట్లయితే మనకి మొత్తం పప్పు అనేది ఇలా మెత్తగా అయిపోతుంది. కావాలంటే ఇందులో కాస్త వాటర్ని వేసుకోవాలి. మనకి దోశలు వేయడానికి వీలుగా ఉండే విధంగా కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోవాలి. అలా రుబ్బుకోవాలి పిండి అంతా. ఇప్పుడు మనకి చూసినట్లయితే మెత్తగా వచ్చింది, చూసారు కదా. పలుకు అనేది ఎక్కడా ఉండకూడదు, మనకి పలుకు ఉండకుండా ఇలా మెత్తగా ప్లఫీగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా రుబ్బుకున్నాం కదా, దీనిని ఆఫ్ చేసుకొని పిండి అంతా గిన్నెలోకి ఎత్తి పెట్టుకుందాం. చూసారా, మనకి పిండి అంతా ప్లఫీగా వచ్చింది కదా. ఇక్కడ నాకు 2 గిన్నెలోకి వచ్చింది కాబట్టి ఒకటి తీసుకొని ఇప్పుడు వెంటనే దోశలు అనేటివి వేసుకోవాలి. మనకి పులియపెట్టాల్సిన పని ఏం లేదు, ఇది ఆల్రెడీ ప్లఫీగానే ఉంది కాబట్టి వెంటనే వేసుకోవచ్చు మనము. ఇలా కాస్త సాల్ట్ని వేసుకొని కొద్దిగా కావాలంటే వాటర్ని కూడా వేసుకొని దోశలు అనేటివి వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనాన్ని పెట్టుకొని ఈ పెనం హీట్ అయిన తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీనిపైన మనం కొద్దిగా తీసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మనము కావాలంటే క్యారెట్, ఆనియన్ ఇలాంటివి వేసుకోవచ్చు, లేదు ప్లెయిన్గా ఇష్టం ఉంటే మనం ప్లెయిన్గా అయినా వేసుకొని తినేసేయచ్చు. నేను ఇక్కడ
కొద్దిగా ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా నెయ్యిని వేసుకొని కాల్చుకున్నట్లయితే మనకి పెసరట్టు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం నూనె వేసుకొని కాల్చుకున్న పెసరట్టు కంటే ఇలా నెయ్యి వేసుకొని కాల్చుకున్న పెసరట్టు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయకుంటే ఈ విధంగా నెయ్యి వేసుకొని ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పెసరట్టు అంతా కాలిన తర్వాత దీనిని మనం తీసుకొని పక్కన పెట్టుకునడమే. ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పెసరట్టు అనేది రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మనకు ఎన్ని కావాలంటే అన్ని పెసరట్లను వేసుకొని మనం తీసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పెసరట్టు, క్యారెట్, ఆనియన్ ఇలా కావాలంటే ఇలా వేసుకోవచ్చు, లేదా మనం డైరెక్ట్గా ప్లెయిన్గా తినేవాళ్ళు ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు. అలా ప్లెయిన్గా కొంచెం తినడం ఇష్టం ఉండదు కొందరికి, కాబట్టి నేను ఈ విధంగా క్యారెట్, ఆనియన్ ఇలా వేసుకున్నాను. ఇలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది మనకి పెసరట్టు అనేది. సో చూసారు కదా, ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్ని పెసరట్లను వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి మనం ఎన్ని కావాలో అన్ని వేసుకొని దీనికి కాంబినేషన్గా మనం పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఎలాంటి చట్నీతో తీసుకున్నా చాలా బాగుంటుంది. ఈ చట్నీలు ఏవి లేకుంటే మనం ఇంట్లో ఉండే నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదా, వాటితో తీసుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.